Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు త్వరలోనే శుభవార్త చెప్పనున్నారండి. డ్వాక్రా మహిళలకి ముఖ్యంగా పొదుపుపై కీలక ప్రకటన అయితే వచ్చిందండి. దీనికోసం క్లారిటీగా చెప్తాను. దీంతో తీసుకునే లోనుపై మీకైతే ఇంట్రెస్ట్ అయితే చాలా వరకు కూడా తగ్గనుందండి. సో చాలా వరకు కూడా మీరు డబ్బులు ఆదా చేసుకుంటే అవకాశం అయితే కనిపిస్తుందండి ఈ యొక్క నిర్ణయంతో. అయితే ప్రభుత్వం మనకి సాక్షి పేపర్లో దీనికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది. సో ఏంటి ఆ ప్రకటన, ఎంతమందికి ఈ యొక్క నిర్ణయంతో లబ్ధి చేకూరుతుంది అనేది క్లారిటీగా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి. ఫ్రెండ్స్, డ్వాక్రా మహిళలకి పొదుపు అకౌంట్లలో డబ్బులు అయితే ఉంటాయండి. ఎందుకంటే వాళ్ళు పొదుపు ప్రతి నెల కూడా కట్టుకుంటారు కాబట్టి ఆ యొక్క పొదుపు అనేది 1,00,000, 2 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు కూడా కొంతమందికి అయితే అకౌంట్లో అయితే ఉండడం అయితే జరుగుతుంది. అయితే ప్రజెంట్ అయితే వాళ్ళు తీసుకునే లోన్కి ఈ యొక్క పొదుపుకి సంబంధం లేకుండా బ్యాంకుల వాళ్ళు అయితే లోన్ అయితే శాంక్షన్ చేస్తారండి. తీసుకుంటే డబ్బులకి, తీసుకుంటే లోన్కి ఇంట్రెస్ట్ అనేది బ్యాంకుల వారు అయితే వేయడం జరుగుతుంది. అదేవిధంగా మన పొదుపు అకౌంట్లో ఉంటే దానికి సామాన్య వడ్డీ అయితే వాళ్ళు అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే దానిపైన మనం తీసుకుంటే ఇంట్రెస్ట్ అనేది చాలా ఎక్కువ. మనం అందుకే ప్రతి నెల కూడా ఎక్కువగా ఇంట్రెస్ట్ అయితే కట్టాల్సి అయితే ఉంటుంది. మనకి ఇచ్చేదానికన్నా మనం తీసుకున్న దానికి ఎక్కువైతే ఉంటుంది ఈ యొక్క ఇంట్రెస్ట్ అనేది. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం అయితే తీసుకొచ్చే రూల్ ఏంటంటే, సో మన పొదుపు అకౌంట్లో ఎంతైతే మనీ ఉందో ఆ మనీ అంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ మన పొదుపు అకౌంట్లో ఒక 2 లక్షలు ఉంటే కనుక మనం తీసుకుంటే లోన్ ఒక 5 లక్షలు అనుకోండి, ఒక 2 లక్షల దాకా అయితే మనకైతే ఇంట్రెస్ట్ అయితే పడదండి. 5 లక్షల లోపు లోన్ తీసుకుంటే కనుక కంపల్సరీ మనకి 3 లక్షలు అనేది ఎక్స్ట్రా మనం తీసుకుంటాం కాబట్టి ఆ 3 లక్షలకి ఇంట్రెస్ట్ అనేది మనకు పే చేస్తే చాలు. ఆల్రెడీ మన అమౌంట్ పొదుపు ఖాతాలో ఉంది కాబట్టి 2 లక్షలు, దానికి మినహాయింపు ఉన్న అమౌంట్ మాత్రమే మనం ఇంట్రెస్ట్ కడితే సరిపోతుందండి. ఈ యొక్క అప్డేట్ అయితే మనకి ప్రభుత్వం అయితే తీసుకొచ్చింది. ఇకపైన పొదుపుపై డ్వాక్రా సంఘాలకి విముక్తి అన్న టైటిల్తో మనకి పేపర్లో అయితే మనకి నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఎప్పటి నుంచి అమలు చేస్తారు ఏంటని చెప్పేసి మనకి ఇంకా అయితే క్లారిటీ అయితే రాలేదండి. కంపల్సరీ వస్తే నేనైతే చెప్తాను. ఇంకొకసారి మనం దీనికోసం క్షుణ్ణంగా అయితే తెలుసుకుందాం. ఇంకొకసారి మనం ఎగ్జాంపుల్ తీసుకుందామండి. మనం తీసుకునే లోన్ ఏదైతే ఉంటుందో ఆ లోను మనకున్న పొదుపు కన్నా ఎక్కువగా అమౌంట్ తీసుకున్నట్లయితే కనుక ఎక్కువగా ఎంతైతే తీసుకున్నామో దానికైతే ఇంట్రెస్ట్ పే చేస్తే చాలండి. ఆల్రెడీ మన పొదుపు అమౌంట్ ఎంతైతే ఉందో ఆ పొదుపు అమౌంట్కి మనం అయితే డబ్బులు అయితే ఇంట్రెస్ట్ అయితే పే చేయవసరం లేదండి. సో నేనైతే ఇంకో వీడియోలో దీనికోసం ఇంకా క్లారిటీగా చెప్తానండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఎలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కూడా లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ మనం కూడా షేర్ చేయండి.